నా పేరు మనోహర్, నేను రాష్ట్ర సహాయ ప్రధాన కార్యదర్శిని. నిన్నటి నుంచి రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. నిన్న, ఇవాళ, రేపు. ఈ రాష్ట్ర మహాసభల్లో ముఖ్యంగా మేము కొన్ని తీర్మానాలు చేసాం. మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్ని హైలీ స్కిల్డ్గా గుర్తించి కనీస వేతనం ఇరవై ఆరు వేలుగా ప్రకటించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్కి పని విధానాలు నిర్దేశించలేదు, పని విధానాలు నిర్దేశించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్కి ఇప్పుడున్న ప్రభుత్వాలు వత్తాసు పలుకుతూ యూనియన్ పెట్టుబడిదారులకి, యూనియన్ కంపెనీలకి, సారీ మెడికల్ కంపెనీలకి వత్తాసు పలుకుతూ విధ అన్ని విధాలైనటువంటి ప్రెజర్ పెడుతూ మెడికల్ రిప్రజెంటేటివ్స్ పైన ఒత్తిడి పెంచుతూ టెర్మినేషన్స్ చేస్తూ ఎస్పీ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయకోకుండా మా మీద రుద్దుతున్నారు. అందుకనే యాజమాన్యాలకి డిమాండ్ చేసేది ఏంటంటే ప్రతి యాజమాన్యం కూడా సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ చట్టం ప్రకారం అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చి వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ముఖ్యంగా ప్రజల కోసం మందులపైన కానీ మందుల పరికరాలపైన కానీ పూర్తిగా జిఎస్టీ తీసేస్తే సామాన్య మానవులకి, సామాన్య ప్రజలకి మందులు అందుబాటు ధరలోకి తీసుకురావాలని చెప్పేసి కూడా ఈ సమావేశాలు తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాయి. దీని మీద రాబోయే రెండు సంవత్సరాల కాలంలో పోరాటాలు చేసి మా హక్కులు సాధించుకుంటామని చెప్పేసి కూడా ఈ సమావేశాల నుంచి మేము పిలుపునిస్తున్నాం.
రవి గారు,
చాలా రోజు అవుతుంది.
ఏ రోజుదో రాజునండి?
Geo coding. U S Ravikumar, Andhra Pradesh medical and sales representatives రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఈరోజు మన మనోహర్ గారు చెప్పిన దాంతో పాటు అతి ముఖ్యమైన తీర్మానం ప్రవేశపెడుతున్నాం. అదేంటంటే, రేపు రాబోయే ఎన్నికల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న ప్రభుత్వాల్ని గద్దె దింపాలని, అదేవిధంగా మతం మతోన్మాదాన్ని ప్రజల మధ్య పట్టుకొచ్చి నయా ఉదారవాద విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం, కర్షకులు పోరాడుతుంటే ప్రజల మధ్య విచ్ఛిన్నం చేస్తున్న ముఖ్యంగా బీజేపీని ఈ కేంద్ర ప్రభుత్వాన్ని వెంటనే గద్దెలోంచి దింపాలని, అదేవిధంగా రాష్ట్రంలో కూడా బీజేపీ అంటే బాబు జగన్ పవన్ అనేటట్టు బీ బీజేపీ తాలూకా కాళ్ళ దగ్గర వాళ్ళు సాగిలు పడుతున్న నేపథ్యంలో మన రాష్ట్ర ప్రభుత్వం మన రాష్ట్ర హక్కులు కాపాడుకోవడానికి ప్రత్యామ్నాయ విధానాలు, వామపక్షాలని, అదేవిధంగా కార్మిక వర్గాన్ని, ప్రజల్ని ఎవరైతే చూస్తారో వాళ్ళని ఈ ఎన్నికల్లో గెలిపించుకోవాలని, బీజేపీని ఓడించాలని తీర్మానం చేయడం జరిగింది. మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజ మహాసభల సందర్భంగా రాష్ట్రంలో ఉన్న కార్మిక వర్గానికి, ప్రజలకి అందరికీ పిలిపిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లోని బీజేపీ, అదేవిధంగా ఇక్కడ బీజేపీకి సపోర్ట్ చేస్తున్న పార్టీలని ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి రానివ్వకూడదు. ప్రజలు ప్రభుత్వాన్ని, వామపక్షాలు, కార్మిక వర్గాన్ని ఎవరైతే చూస్తారో వాళ్ళని గెలిపించాలని తీర్మానం చేయడం జరిగింది.
సార్.